అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజుటి వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మంగళవారం అండి. ఉదయాన్నే వర్షం పడుతూ ఉన్నది. ముగ్గు వేయటానికి వీలు పడలేదండి. అందుకని స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని భగవంతుడికి పూజ చేసుకున్నానండి. పాలు ప్రసాదంగా పెట్టుకున్నానండి. సోమవారం రోజు ఉదయాన్నే తెల్లజిల్లేడు పూలు మాల అలంకరించి చేసుకున్నాం కదండి. ఆ పూలమాల అనేది తెల్లజిల్లేడు మాల ఐదు ఆరు రోజుల వరకు దాని యొక్క ప్రభావం అలాగే ఉంటుందండి, ఉంటుందట. అందుకోసం అని చెప్పేసి అలాగే ఉంచేసి తెల్ల జిల్లేడు పూలు ఇంకా కొంచెం అలాగే ఎర్రగన్నేరు పూలు తోటి పూజ చేసుకున్నానండి. ప్రతిరోజు ఒకేలా ఉండదు కదండి, ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది. ఈరోజు ఉదయాన్నే వర్షం వచ్చేసిందండి. కళ్ళాపు చల్లినట్టు జల్లు పడింది, బాగానే పడింది. తర్వాత ఇక పది గంటల నుంచి బాగా ఇక ఎండ వచ్చేసిందండి. సూర్య సూర్యభగవానుడు వచ్చేసాడు. ఇక మ పగలంతా కూడా తాట తీశాడనమాట. ప్రతిరోజు చేసుకునే పనులేనండి. ఆ పనుల్లోనే మన ఆడవాళ్ళంతా కూడా ఆనందాన్ని వెతుక్కొని తెచ్చుకొని జీవించటమేనండి ప్రతిరోజు కూడాను. దేవుడి దీపారాధన దేదీప్యమానంగా విరాజిల్లుతూ ఉంటే దేవాలయంలాగే అనిపిస్తూ ఉంటుందండి. మన ఆడవాళ్ళందరికీ కూడా ఎంతో సంతోషం ఇస్తుంది కదా. ఆ రోజంతా ఎంతో ఆనందంగా సంతోషంగా గడుపుతాం కదండి.
ఇదిగోండి, ఈ విధంగా చక్కగా బీట్ చేసుకొని పిండి అనేది కలుపుకున్నాం అనుకోండి. ఎందుకంటే నేను గోధుమ పిండికి వేసేది కలుపుకునేది స్టోర్ బియ్యం మనం దోశలకి నానబెట్టుకుంటాం కదా, అలాగే ఈరోజు పొట్టు మినువులు అయిపోయినాయండి, మామూలు మినువులేను. అందుకోసమని మనకి ఇమ్యూనిటీ కోసమైనా బలం కోసమైనా సరే ఒట్టి బియ్యం మళ్ళీ మినపగుళ్ళేనని చెప్పేసి ఈ విధంగా కొంచెం గోధుమ పిండి కలుపుకుంటే మనకి ఆరోగ్యానికి మంచిదన్నమాట. అందుకోసమని కొద్దిగా గోధుమ పిండి ఇలా కలుపుకొని బీట్ చేసుకుంటే చక్కగా వస్తాయి అన్నమాట. మన ఆరోగ్యరీత్యా మంచిది, ఆకలి వేయదు, చక్కగా బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి, నూనె వేడెక్కేసింది. మనం ఈ విధంగా కొంచెం కొంచెంగా అలా వేసేసుకుందాం.
చక్కగా అలా వేసేసుకుందాం. కొంచెం ఒక్క నిమిషం చేయగడుక్కునేదాకా అలా ఉంచుకున్న తర్వాత అప్పుడు మనం కదుపుదామండి. ఇప్పుడు ఇంక ఇలా కలుపు. మరి చిన్నవి చిట్టి చిట్టి పునుగులు వేసుకోవచ్చండి. ఇలా చక్కగా కొంచెం పెద్ద సైజు వేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. నేను కొంచెం పెద్దవే వేస్తాను. ఊతప్పలు వేసుకోవచ్చు, పునుగులు వేసుకోవచ్చు. ఇలా మన ఇంట్లో ఎప్పుడు గోధుమ పిండి ఉంటూనే ఉంటుంది కదండి. కొంచెం అలా కలిపి వేసుకున్నారనుకోండి, ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిదండి. వచ్చి ఇదే కాకుండా దోశలు అంటే రోస్ట్గా చక్కగా వస్తాయి కాబట్టి కంపల్సరీ దోశలకి ఆ పిండి సరిపోతుంది. కొద్దిగా గోధుమ పిండి తగిలించుకుంటే మనకి పునుగులు అనేవి రెడీ అవుతాయి, ఆరోగ్యం మంచిది. ఇలా ఒకదానికొకటి మనము చక్కగా క్రియేట్ చేసుకొని మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ చేసుకోవటమేనండి. మన పిల్లలకి మనకి భర్తకి పెట్టుకుంటే ఎంతో సంతోషిస్తారు కదా, ఆనందిస్తారు కదా. ఇంట్లోనే ఇలా చక్కగా తయారు చేసుకోండి. వందల వందల రూపాయలు పెట్టి బయట ఖర్చు పెట్టేసుకొని తిన్నా సరే తిన్నట్లు అనిపించదు కండి, సాటిస్ఫై ఉండదు, పైపెచ్చు డబ్బులు అయిపోతాయి. గ్యాస్ మీడియంలో పెట్టేసుకోండి, మరి హై మీద పెట్టుకోకుండా. లోపల భాగం కూడా చక్కగా ఉడికిపోతుంది. తీసేసుకుందామండి. చక్కగా వచ్చేసాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందాం.
ఈ విధంగా చక్కగా చేసుకోవటం. తర్వాత మరలా వేసేసుకొని ఈసారి చిన్ని చిన్ని వేస్తున్నా చూసారా, ఇట్లా షేప్ రావాలని ఏమి లేదండి, అవే వస్తాయి వేసే కొద్దీ చేసే కొద్దీ. ఇక ఇంతేనండి, చక్కగా చేసిన తర్వాత నేను చూపిస్తాను, సరేనా. గారెలు వేస్తున్నానండి. గారెల పిండి కొంచెం ఉంటే గారెలు వేస్తున్నాను. ఉదయాన్నే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి గారెలు, పునుగులు, మినప గారెలు కదండి. చక్కగా రోట్లో రుబ్బిన గారెలు మాదిరిగానే వస్తాయి, చక్కగా రుచిగా అద్భుతంగా ఉంటాయి. నూనె అస్సలు పీల్చవండి, నీట్గా వస్తాయి. మనం గట్టిగా క్రిస్పీగా కరకరలాడేటట్టు తయారు చేస్తాం కదా, మెత్తగా కాకుండా ఆ టేస్ట్ ఆ రుచి వేరండి, కమ్మగా బాగుంటాయి గారె అనేది. ఇదిగోండి పునుగులు రెడీ చేశాను, రెడీ అయినాయి చక్కగా చూసారా, క్రిస్పీగా మెత్తగా ఉంటుంది. మళ్ళీ దూదుల మాదిరిగా మృదువుగా, మళ్ళీ క్రిస్పీనెస్ కరకర అంటుంది చూసారా. పునుగులు తయారు చేశాను. ఇదిగోండి గారెలు తయారు చేశాను. మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి ఈరోజు పునుగులు గారెలు.
మన ఇంట్లో పూసిన కనకాంబరాలు కొంచెం అయినాయండి. అవి మాల కట్టేసి మనకు తెలిసిన వాళ్ళకి ఇచ్చానండి. అలా పూలు అనేది, అలాగే గోరింటాకు అనేది, పసుపు కుంకాలు అనేవి ముత్తైదువులకి ఇచ్చుకుంటే మనకు ఎంతో పుణ్యం అండి. చిన్న మాలగా మాలైంది, చక్కగా మాలను మనకు తెలిసిన వాళ్ళకి ఇచ్చుకున్నాను. టిఫిన్ కాగానే వెంటనే వంట కూడా చేసేస్తున్నానండి. ఈరోజు పప్పుచారు పెడుతున్నాను. ప్రొద్దున్నే వంట అనేది చేస్తే చకచక పనులన్నీ అయిపోతే గ్యాస్ పొయ్యి దగ్గరకు మనం వెళ్ళే అవసరం ఉండదండి. ఇక
ఇదిగోండి, ఉదయాన్నే కుక్కర్ పెట్టేశాను. అన్నమను ముద్దపప్పు వేసేసానండి కుక్కర్లో. మనం పప్పుచారుకి తయారు చేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా కోసి పెట్టుకున్నాను, తోలు తీసేసి. చిన్న చిన్న ఉల్లిపాయలు అండి, పప్పుచారుకి కమ్మగా బాగుంటాయి. టమాటాలు కోసి ఉంచుకున్నాను. మునక్కాయలు ఉన్నాయండి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇంతవరకు పప్పుచారు. క్యారెట్ కానీ ఇక సొరకాయ ముక్కలు అవి లేవు, బెండకాయ ఆ మూడు ఉంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఉండే వాటితోటి అడ్జస్ట్ చేసుకుంటాం కదా మన ఆడవాళ్ళం అంతా కూడా. మట్టి పాత్రలో చేసుకుందామండి. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. గ్యాస్ వెలిగించుకుందాం, నూనె వేసుకుందాము, సరిపోతుంది. కొంచెం వేడెక్కిన తర్వాత అప్పుడు తాలింపు వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుందాము. కొంచెం పాత్ర అనేది వేడెక్కితే మట్టి పాత్ర అనేది త్వరగా క్విక్గా అయిపోతుందండి. పప్పుచారు మట్టి పాత్రలో పెట్టుకుంటే కమ్మగా ఎంతో రుచిగా ఉంటుంది. మన పూర్వీకులు మట్టి పాత్రలో తయారు చేసుకొని హాయిగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఆ ట్రెడిషన్ వస్తుంది కదండి మట్టి పాత్రలు. పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకుందాం. మునక్కాయ ముక్కలు వేసుకున్నామండి. అలాగే టమాటాలు, ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఉదయాన్నే ఇలా పనులు చేసుకున్నాం అనుకోండి చకచక, ఈ ఎండలకి గ్యాస్ దగ్గర ఉండలేము.
రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉప్పు పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుందాం, కళ్ళుప్పు వేసుకుందాము, కారం కూడా వేసుకుందామండి. సాంబార్ కారం వేసుకుందాం. ఇలా ఉప్పు కారం పసుపుతోటి నీరు ఊరి చక్కగా అదే మగ్గుతుందండి. మగ్గిన తర్వాత అప్పుడు మనం పులుసు పోసుకుందాం. రెండు నిమిషాలు అలా పెట్టేసుకుందాం, మగ్గుతుంది చక్కగా. ఉదయాన్నే.
కొంచెం మగ్గనిద్దాము. మగ్గనిచ్చేసేసి అప్పుడు పులుసు పోసుకుందాం. గ్యాస్ మీడియంలో పెట్టుకున్నాను. అన్నం పప్పు వండుతున్నాను. కుక్కర్ కూడా విజిల్ అయిపోతుంది. పులుసు పోసుకున్నాము. పులుసు ఆల్రెడీ పిండి పెట్టుకున్నానండి. చక్కగా పులుసు ఉడుకుతుంది. అప్పుడు మనము పప్పు ఉడికిన తర్వాత మిక్సీ పట్టేసుకొని వేసేసుకుందాం. అంతే, కొంచెం రవ్వ బెల్లపు ముక్క వేసుకుంటే సాంబార్ పప్పుచారు రెడీ. వండి పప్పుచారు గుమగుమలాడుతుంది, ఇల్లంతా కూడా చక్కగా ఉడుకుతున్నాయి. ఇదిగోండి పప్పు మిక్సీ పట్టేయలేదు, ఇక వెనిపాను బాగానే మెత్తగానే ఉడికింది, చక్కగా మెత్తగానే ఉడికిందండి. ఎనిపి పెట్టేసుకున్నాను. ఇదిగోండి సాంబారు పొడి వేసుకుందాము, ఇంట్లో తయారు చేసింది నేను సాంబార్ పొడి. అలాగే బెల్లం వేసుకుందామండి. ఈ మాత్రం బెల్లం వేసుకుంటే కమ్మగా బాగుంటుంది. పప్పు అనేది ఇప్పుడే వేయద్దండి, దించబోయేటప్పుడు చక్కగా మునక్కాయను ఉల్లిపాయ ఉడికిన తర్వాత వేసుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట. ఇంకా బెల్లంతో పప్పుచారు అనేవి ఉడుకుతూ ఉంటాయి. మట్టి పాత్రలు కదా, ఇల్లంతా గుమగుమలాడుతుంది అనమాట. ఇదిగోండి పప్పుచారు ఉడికినాయి బాగానే. ఇక్కడ వరకు పోస్తే కింద వరకు కూడా చక్కగా ఉడికినాయి, తెల్లినవి బాగా. ఇదిగోండి ముద్దపప్పు కొంచెం ఉంచుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నానండి పప్పు. ఇలా మిక్సీ పట్టేసుకుంటేనే బాగుంటుందండి కమ్మగా. కొంచెం ముద్దపప్పు అనేది ఉండాలండి, మామిడికాయ పచ్చళ్ళలోకైనా సరే గోంగూర పచ్చళ్ళలోకైనా కమ్మగా ఉంటుందన్నమాట. మిక్సీ పట్టుకుంటేనే చిక్కగా ఉంటుందండి ఎనిపిన కన్నా కూడా. ఇదిగోండి గుమగుమలాడే పప్పుచారు రెడీ. ఈ పప్పు వేసుకున్న తర్వాత కొంచెం అలా తెల్ల పొంగు రానిచ్చేసేసుకొని కట్టేసుకుంటానండి. ఇదిగోండి నెయ్యి కూడా వేసేసుకున్నాం. నెయ్యి వేసుకుంటేనే రుచి అండి, కమ్మగా ఉంటుంది.
ఈ ఎండలకి కొంచెం అనుకనుగ్గా జారు జారుగా ఇలా పప్పు చారులు, టమాటా మునక్కాయ కూర, అనుకనుకు గుజ్జు కూరలు తయారు చేసుకుంటేనే ముద్ద నోట్లో పోతుందండి. రసం అంటే, పప్పు చారు అంటే ఇలా పప్పు కూరలు, ఆకుకూరలు, పప్పులు ఇలా ఎండల కాలం చూసారా అయిపోయిందండి. టేస్ట్ అదుర్స్ అనమాట. ఓకే, గ్యాస్ కట్టేసుకుందాం. ఉడుకుంటుంది కాబట్టి సరిపోతుందండి. ఓకేనా.
వివేకానందుడి సూక్తి చెప్పుకుందామండి. మీరు సింహాలు, మీరు పరిపూర్ణులు, పవిత్రులు, అనంతాత్ములు. విశ్వంలోని శక్తి అంతా మీలో ఉంది. ఎందుకు విలపిస్తావు మిత్రమా అని మన గురించి చెప్తున్నారు వివేకానందుల వారు. మీరు సింహాలు, సింహాల్లాంటి వాళ్ళు, సింహాలు. మీరు పరిపూర్ణులు, నిండు చంద్రులాంటి వాళ్ళు, పరిపూర్ణంగా ఉన్నవాళ్ళు, పవిత్రులు, అపవిత్రం కాని వాళ్ళు, పవిత్రంగా ఉన్నవారు, అనంతాత్ములు, అంతం కాని వాళ్ళు, అనంతమైన వాళ్ళు. విశ్వంలోని శక్తి అంతా మీలో ఉంది. ఈ జగత్తులోని, ఈ లోకంలోని శక్తి అంతా మీలోనే ఉంది. ఎందుకు విలపిస్తావు మిత్రమా? ఎందుకు బాధపడతావు? ఎందుకు శోకిస్తావు? ఎందుకు ఏడుస్తావు మిత్రమా అని చెప్పేసి మన గురించి, దేని గురించి విలపిస్తాము, దేని గురించి బాధపడతాం, దేని గురించి శోకిస్తావు? ఏది శాశ్వతం కాదు కదండి. అందుకోసమని మీరు సింహాల్లా ఉండండి, పరిపూర్ణంగా ఉండండి, పవిత్రులుగా ఉండండి, అనంతాత్ములుగా ఉండండి. విశ్వంలోని శక్తి అంతా మీలోనే ఉంటుంది. ఎందుకు విలపిస్తావు మిత్రమా? ఇక ఎందుకు మరి సంతోషంగా ఉండాలి కదా అనని వివేకానందుల వారు మన గురించి చెప్తున్నారండి. ఇదేనండి వివేకానందుల సూక్తి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. బహిష్టు రాని వాళ్ళకండి, బహిష్టు రానిచో అంటేనండి మన పీరియడ్స్ నెలసరివి మెన్సెస్లు అవి రాని రాని వాళ్ళకండి కలబంద గుజ్జు రెండు స్పూన్లు బెల్లంతో కలిపి రోజుకు రెండు సార్లు బహిష్టు ముందు వారం రోజులు వాడండి. అవి నెలసరి సక్రమంగా క్రమంగా వస్తాయన్నమాట. ఇదేనండి రోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.